శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటలలో పరిష్కారం లభించును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number nine zero four three six three seven five one two.
ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. మార్చి ఒకటో తేదీ శనివారం నాడు తులారాశి వారికి ఇద్దరు వ్యక్తులు మీ వెనుక ఏం చేస్తున్నారో తెలిస్తే నిజంగా మీరు ఆశ్చర్యపోతారు. మరి మార్చి ఒకటో తేదీ శనివారం నాడు తులారాశిలో జన్మించిన వ్యక్తులకు ఇద్దరు వ్యక్తులు మీకు తెలియకుండా మీ వెనుక ఏం చేస్తున్నారు, దానివల్ల మీకు ఏం జరగబోతుంది అనేది తెలుసుకోవాలనుకున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. మీకు ఈ వీడియో చూసిన తర్వాత ఎటువంటి డౌట్స్ వచ్చినా కూడా మాకు కామెంట్ రూపంలో తెలియజేస్తే స్వయంగా జ్యోతిష్య పండితులు ఇచ్చిన సలహాలు సూచనల్ని మాత్రమే మీకు మేము రిప్లై ద్వారా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా నిర్మోహమాటంగా నిరభ్యంతరంగా మాకు కామెంట్ చేయొచ్చు. అలాగే మీలో ఎవరైనా సరే ఇప్పటి వరకు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ని కనుక వాచ్ చేస్తూ ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ మీద క్లిక్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. మార్చి ఒకటో తేదీ శనివారం రోజు తులారాశిలో జన్మించిన వ్యక్తులకు ఇద్దరు వ్యక్తులు మీకు తెలియకుండా ఎంతో సహాయాన్ని చేయబోతున్నారు. అవును, మీరు వింటుంది నిజమే. మార్చి ఒకటో తేదీన తులారాశి వారి జీవితంలోకి ఇద్దరు వ్యక్తులు ప్రవేశించబోతున్నారు. మరి వారెవరంటే ఒకరు కుటుంబ పరంగా వస్తే మరొకరు ఉద్యోగ పరంగా వస్తారు. దాంతో వారి వల్ల మీకు ఎన్నో ప్రయోజనాలు కలుగుతాయి. వారు మిమ్మల్ని మీ వెనకుండి మరి ఒక బ్యాక్ బోన్ లాగా నడిపిస్తారు. ముందుకు వారు నడిపించడం ద్వారా మీరు ధైర్యంగా ఉంటారు. ముఖ్యంగా ఆ ఇద్దరు వ్యక్తులకు సంబంధించి గ్రహస్థితి మీ పై పడి ఈ యొక్క తులారాశి వారికి ఎక్కువగా అదృష్టం కలిసి వస్తుంది. అవును, ఈ యొక్క తులారాశి వారి జీవితంలోకి ఆ ఇద్దరు వ్యక్తుల రాకతో సంతోషంగా ఉంటారు. ఆ టైంలో మీరు అతిపెద్ద శుభవార్తలను కూడా వినడం జరుగుతుంది. సమయం మీకు సానుకూలంగా మారనుంది. ఆ టైంలో తులారాశి వారికి ఆకస్మిక ధన లాభాలు కలుగుతాయి. అలాగే మీ లైఫ్లో ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోయి ఆర్థికంగా నిలదొక్కుంటారు. ఇదంతా కూడా గ్రహస్థితుల వల్ల జరగబోతుంది. మీ ఫ్యామిలీ పరంగా, మీ జాబ్ పరంగా ఇద్దరు వ్యక్తులు మీ లైఫ్లోకి అడుగు పెట్టడం వల్ల వారి నుంచి మీకు పాజిటివ్ వైబ్రేషన్స్ వస్తాయి. మీ జీవితం చాలా వరకు కూడా పాజిటివ్గా మారిపోతుంది. వారి యొక్క అండతో ఆకస్మిక ధన లాభాలు కలుగుతాయి. అలాగే మీ జీవితంలో ఉన్న సమస్యలు, బాధలు, కష్టాలు, నష్టాలు అవన్నీ కూడా తొలగిపోయి మీరు ఆర్థికంగా స్టేబుల్గా ఉంటారు. సమాజంలో మీకు కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయన్నమాట. అలాగే నలుగురిలో మీ కష్టానికి తగిన గుర్తింపు లభిస్తుంది. దీంతో తగిన ఫలితాలను మీరు అందుకోగలుగుతారు. దాదాపుగా అన్ని విషయాల్లోనూ కూడా శుభ ఫలితాలు ఎదురవుతాయి. ఇక ఈ రాశిలో ఉన్న విద్యార్థులకు, ఉద్యోగులకు కాలం అంది వచ్చే విధంగా ఉంటుంది. అంతేకాకుండా వ్యాపారాలు కూడా చాలా బాగుంటాయి. ఇక ఈ రాశిలో ఉన్న రైతులు కానివ్వండి, ఎవరైనా సరే మీరు రైతులతో పాటుగా కూలి పనులు చేసుకునే వాళ్ళు ఎవరైనా కానివ్వండి, వారికి కూడా ఆర్థికంగా స్థిరపడడం జరుగుతుంది. మీ జీవితంలో ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోయి ఆర్థికంగా బాగా నిలదొక్కుంటారు. ఇక రాబోయే మరికొన్ని రోజుల్లోనే ఈ యొక్క తులారాశి వారు మీకున్న పనులన్నింటినీ కూడా సకాలంలో అంటే ఇన్ టైంలోనే పూర్తి చేస్తారు. మీరు సరైన దిశలో తీసుకున్న ప్రయత్నాలు, చర్యలు అనుకూల ఫలితాలను ఇస్తాయి. ఊహించని ఆర్థిక లాభాలు వస్తాయి. మీ వ్యాపారంలో పెరుగుదల అనేది ఉంటుంది. ఉద్యోగులు కార్యాలయంలో మీ యొక్క లక్ష్యాలను సాధించడంలో మీరు విజయాన్ని సాధిస్తారు. అయితే ఈ సమయంలో ఎవరిని తక్కువ చేసి చూడొద్దు. భవనం లేదా ఆస్తికి సంబంధించిన నిర్ణయాలు ఆలోచనాత్మకంగా తీసుకోవాల్సి ఉంటుందని గుర్తుపెట్టుకోండి తులారాశి వ్యక్తులు. అలాగే రాజకీయాలతో సంబంధం ఉన్న వ్యక్తులు తమ యొక్క లక్ష్యాలను సాధించడానికి మరింత కృషి చేయాల్సి ఉంటుంది. ఇక ఈ యొక్క తులారాశిలో జన్మించిన వ్యక్తులకు సంబంధించి కనుక మనం చూసుకుంటే ప్రేమ వ్యవహారాల్లో మీ యొక్క మీ ప్రేమ భాగస్వామి నుంచి మీకు పూర్తి సపోర్ట్ అనేది ఉంటుంది. కానీ గుర్తుపెట్టుకోండి, తొందరపాటుకు దూరంగా ఉండాల్సి ఉంటుంది. ఇకపోతే మీ వైవాహిక జీవితంలో అండర్స్టాండింగ్ పెరుగుతుంది. ఇద్దరు కూడా ఎక్కువ టైం సరదాగా గడుపుతారు, సంతోషంగా హ్యాపీగా ఉంటారు. సో చూశారు కదా, ఇలా ఈ విధంగా తులారాశి వారి జీవితంలో అనేక మార్పులు జరగబోతున్నాయి. మార్చి ఒకటో తేదీ శనివారం ఇద్దరు వ్యక్తులు ప్రవేశించడంతో మీ జీవితం అదృష్టవంతంగా మారబోతుంది. మీ లైఫ్ ఆనందకరంగా ఉంటుంది. మీ జీవితంలో ఎన్నో మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. అదృష్టం కలిసి రాబోతుంది. మరి ఇదంతా కూడా ఆ యొక్క ఇద్దరు వ్యక్తుల వల్లే సాధ్యమవుతుంది. కాబట్టి ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరైతే ఉంటారో వారిని మీరు గుర్తించి వారితో సన్నిహితంగా మెలగండి. మీకంతా కూడా బాగానే ఉంటుంది. మరి ఈ వీడియో చూసిన తర్వాత మీ యొక్క అభిప్రాయాన్ని మాకు కామెంట్ రూపంలో తెలియచేయడంతో పాటుగా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక మరొక టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.